కూటమి ప్రభుత్వ హయాంలోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం బిళ్లలవలస గ్రామంలో సుమారు రెండు వందల యాభై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెదేపాలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ మంత్రి కొండపల్లి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
విజయనగరం జిల్లా బొండపల్లి మండలం బిళ్లలవలస గ్రామంలో గొల్లలపేట బిళ్లలవలస గ్రామానికి చెందిన పలు కుటుంబాల వారు గ్రామ సర్పంచ్ యేసురత్నం ఆధ్వర్యంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆదివారం గ్రామంలోకి వచ్చిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కి ఘన స్వాగతం పలికారు. గ్రామ సర్పంచ్ నెట్టి యేసురత్నం సమక్షంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చేతుల మీదుగా కండువాలు వేసుకుని రెండు వందల యాభై కుటుంబాలు వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి చేరినట్లు తెలిపారు. తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి గ్రామాల అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో చేరినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారని తెలిపారు. అధిక శాతం పెట్టుబడులు ఉత్తరాంధ్ర ప్రాంతంలో వచ్చే విధంగా చేసి ఇక్కడ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. గ్రామస్తులంతా కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుని గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని సూచించారు. గ్రామాభివృద్ధికి తన సంపూర్ణ సహకారం ఉంటుందని, ఏ చిన్న సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. గ్రామస్తులు చెప్పిన విద్యుత్, రహదారుల సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.